హే, ఇటు రావే, లోపలేం జరుగుతుందో విందాం.
చి, తోపేసేయండి తర్వాత.
ఏ రావే రా.
ఏ,
వెళ్ళి చూద్దాం.
ఇదేంటి కొత్త టైపా?
ఇదేంటి వైలెంటా?
మనం కూడా వెళ్దాం రండే. పాపం పిచ్చిది, తెలియక ఏదేదో చేసేస్తుంది.
చెప్పు, అది ఎక్కడుంది?
అదేంటి, అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా?
అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది.
అమ్మన్నానా?
నిజంగా మ్యామ్, నాకు తెలియదు అది ఎక్కడుందో.
వాట్, వాడికే తెలీదా?
కొంపదీసి వాడు తేడాగాడా ఏంటి?
దీనమ్మ, ఆ బ్రోకర్ గాడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు.
అదంటే నాకు ప్రాణం రా. దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఎక్కడుందో చెప్పు.
పాపం, దానికోసం అదొక్కతే ఫైట్ చేస్తుంది. మనం కూడా వెళ్దాం రండే. రే, కనీసం అది ఎక్కడుందో
పదండి.
కనీసం ఎక్కడుందో చెప్పురా.
చెప్పరా?
చెప్పొచ్చు కదా.
చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా?
ఇదేంటి, దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది.
చెప్పురా, చెప్పు చెప్పు చెప్పు.
ఎమోషనల్ అయిపోతుందేంటి?
రే చెప్పరా, దాన్ని ఎక్కడ పెట్టావు? చంపేసేలా ఉందిరా.
నేను చెప్పేది నిజం మేడం, నాకు తెలీదు.
రే, ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను.
చెల్లి గురించా? నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను.
ఏంటి?
ఛీ. చెల్లేంటి, ఏమైంది చెల్లికి?
అది 2 రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు. ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు. నీకు తెలుసు కదా, ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది. అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను. దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని. చివరికి వీడి ఫొటోస్ కూడా ఉన్నాయి. సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి.
నిజంగా నాకు తెలియదు మేడం.
అందుకే నిన్నటి నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను. చెక్ చేస్తే బయట తెలిసింది వీడొక మేల్ ప్రాస్టిట్యూట్ అని.
ఏ
ఏయ్, ఏంటే
రే
ఏ ఏ
ఆటలుగా ఉందా? ఒక్కొక్కరు నాటకాలు వేస్తారంటే.
నో,
రే
కదలద్దు.
కనపడే.
నో.
నోర్మోయ్,
ఏ
చంపేస్తా.
అదేంటి అలా కొట్టేశావు?
లేకపోతే మనల్ని చంపేస్తాడని.
బతికే ఉన్నాడా?
చచ్చిపోయాడు.
హే, అలా ఎలా చంపుతావే? ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి? ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే.
ఇక్కడ వీడు చచ్చిపోయాడే, ముందు వీడి గురించి ఆలోచించండి.
ఏ అక్కడ నా చెల్లి, నాకు అదే ఇంపార్టెంట్.
ఏ,
ఏం చేస్తున్నావే ఈ టైంలో?
ముందిక్కడ మాట్లాడు.
హలో, ఎవరో?
హే, నేనే నిఖితాని.
అయితే ఏంటి?
ఏ, నేనే నీ చెల్లిని.
చెల్లా, ఏమైందే? అంతా ఓకేనా? 2 రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి?
టూర్కి గోవా వెళ్ళానే, అక్కడెవడో నా ఫోన్ కొట్టేశాడు.
కొట్టేశాడా?
AnukunnadiOkkatiAyinadiOkkati బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. AnukunnadiOkkatiAyinadiOkkati.
అంటే మీ చెల్లికేం కాలేదు కాదు?
అంటే సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయింది.
నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్పెట్టావు.
వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు.
ఇదేమో చేతికి దొరికిన రాడ్డుతో ఆడితల పగలగొట్టింది.
వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు.
అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బుక్కయ్యాం. ఏంటి నీ ఆహా. బాడీని ఏం చేయాలో చూడండి ఫస్ట్. మళ్ళీ
కోమలి,
ఆగు.
ఆ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా?
ఏంటమ్మా, బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా? అదేమన్నా చికెను మటను అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి? డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట. ఇదో పెద్ద పోటుగత్తు మరి.
ఏ బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా?
ముక్కలు ముక్కలు. పాపా, ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా. ఛీ!
ఐడియా. వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయటపడేద్దాం.
With suitcase?
ఆ సూట్ కేసులో.
No no no, అది నా సూట్ కేస్, నేను ఇవ్వను.
ఆడి కొడి చంపేది కూడా నువ్వే కదా.
What site dimension 20 by వాడు దాంట్లో పడతాడంటావా?
నాకు కానీ కాలేదనుకో, ఆ సూట్ కేసులో ఆడితో పాటు నిన్ను కప్పెట్టేస్తాను. ఇంత హైట్ ఉన్నాడంటే బాబు, ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి, బయటికి వెళ్ళాడితే బాగుండవు.
ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో, ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి. నేను కోమలి బయటికి వెళ్ళొస్తాం.
యా,
పర్లేదుగా? మీరిద్దరూ ఉంటారుగా?
హే, నాకేంటి ధైర్యం లేదనుకుంటున్నావా?
గోయా సిల్లీ ఫెలోస్. Hey, please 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 please, చాలా టెన్షన్గా ఉంది.
నిజంగా లేదు. please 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 నన్ను తీసుకుని please mummy,
వెళ్ళొద్దే వెళ్ళొద్దే వెళ్ళొద్దే, వద్దు వద్దు, నీ కాలు పట్టుకుంటాను.
please please.